ఒకసారి ఒక గ్రామంలో ఒక గురువు తన కొంతమంది శిష్యులతో కలిసి ఆశ్రమంలో నివసిస్తున్నాడు. అతని శిష్యులందరూ వారి వంతును బట్టి గ్రామంలో భిక్షాటనకు వెళ్తుండేవారు. ఒకరోజు అతని శిష్యుడైన భోలా భిక్షకోసం గ్రామానికి వెళ్లాడు. అతడు ఇంటింటికి వెళ్తూ భిక్ష అడగడం మొదలుపెట్టాడు. గ్రామంలో ఒక ఇంటి తలుపు తట్టగా లోపల నుండి పెద్ద పెద్ద గడ్డంతో ఒక తాంత్రికుడు బయటకు వచ్చాడు. అతడు, ఎవరు నా తలుపు వద్ద వేరొకరు గురించి గానం చేస్తున్నాడు అని అడిగాడు. అప్పుడు భోలా, నా గురూజీ మహారాజు సర్వసమర్థులు అని చెప్పాడు. తాంత్రికుడు ఈ మాటలు విని కోపంతో రగిలిపోయాడు. ఇంత ధైర్యం, నా తలుపు వద్దకు వచ్చి వేరొకరి గానం చేస్తావా? నీ గురుజీలో ఎంత సామర్థ్యముందో చూస్తాను. నీకు శాపమిస్తున్నాను. నీవు రేపు ఉదయించే సూర్యుడిని చూడలేవు, అంటే నీకు మరణం సంభవిస్తుంది అని అన్నాడు. ఈ మాటలు విన్న భోలా ఆశ్చర్యంతో అలాగే నిలబడిపోయాడు. గ్రామస్తులు ఈ తాంత్రికుడి శాపం ఎప్పుడూ వృధా కాదు అని చెప్పడం మొదలుపెట్టారు. భోలా బాధతో నిండిన మనసుతో ఆశ్రమం వైపు తిరిగి నడవసాగాడు. దారిలో అతడు, ఈరోజు నా చివరి రోజు, నా సమయం ముగిసిపోతోంది అని ఆలోచిస్తూ నడిచాడు. ఆశ్రమానికి చేరుకోగానే గురుజీ నవ్వుతూ, భిక్ష తెచ్చావా అని అడిగారు. భోలా, గురుదేవ్, భిక్ష కాదు, నా మరణాన్ని తెచ్చాను అని చెప్పి జరిగిన సంఘటన మొత్తం వివరించాడు. అతడొక మూలన చొప్పున బాధతో కూర్చున్నాడు. గురుజీ, రా భోలా, భోజనం చేద్దాం అన్నారు. భోలా, గురుదేవ్, నా ప్రాణాలు పోతున్నాయి, మీరు భోజనం గురించి చెప్తున్నారు అన్నాడు. గురూజీ, అరే భోలా, ఇంకా మొత్తం రాత్రి ఉంది, ఇప్పుడే ఎందుకు చింతిస్తావు? రా, నీ ఇష్టం, సరే నేను భోజనం చేస్తాను అని చెప్పి భోజనానికి వెళ్ళిపోయారు. పడుకునే సమయం వచ్చింది. గురూజీ భోలాను పిలిచి, భోలా, మా పాదాలు నొక్కు అన్నారు. భోలా నిరాశతో, జీ గురుదేవ్, నా జీవితంలో మిగిలిన కొన్ని క్షణాలను మీ పాదాల సేవలో గడపాలనుకుంటున్నాను అని చెప్పి గురుజీ పాదాలు నొక్కడం మొదలుపెట్టాడు. గురుజీ, భోలా, ఏం జరిగినా నా పాదాలు వదిలి వెళ్లకు అన్నారు. భోలా, గురుదేవ్, ఎక్కడికి వెళ్ళను అని చెప్పాడు. గురుజీ తమ మాటలను మూడుసార్లు పునరావృతం చేశారు. భోలా, ఏం జరిగినా నా పాదాలు వదిలి ఎక్కడికి వెళ్లకు. ఇలా చెప్పి గురుజీ నిద్రపోయారు. భోలా పూర్తి భక్తితో గురుజీ పాదాలు నొక్కడం కొనసాగించాడు. రాత్రి మొదటి జాము గడిచింది. తాంత్రికుడు తన శాపాన్ని పూర్తి చేయడానికి ఒక దేవిని స్వర్ణం, వెండి, వజ్రాలు, ముత్యాలతో నిండిన పాత్రతో పంపాడు. దేవి తలుపు వద్ద ఆవిర్భవించి, ఇటురా, ఈ స్వర్ణం, వెండి, వజ్రాలు, ముత్యాల పాత్ర తీసుకో అని చెప్పింది. భోలా, నాకు తీసుకోవడంలో ఇబ్బంది లేదు, కాని క్షమించండి, నేనిక్కడికి వచ్చి తీసుకోలేను. మీరు ఇవ్వాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఇవ్వండి అని చెప్పాడు. దేవి, లేదు లేదు, నీవు ఇక్కడికి వచ్చి ఈ పాత్ర తీసుకోవాలి. చూడు ఎంత స్వర్ణం వెండి ఉన్నాయి అని చెప్పింది. భోలా, ఇవ్వాలనుకుంటే ఇక్కడికి రండి అని మళ్ళీ చెప్పాడు. తాంత్రికుడి మొదటి ప్రయత్నం విఫలమైంది. తాంత్రికుడు రెండవ ప్రయత్నం చేశాడు. రాత్రి రెండవ జాము గడుస్తోంది. భోలా గురుజీ పాదాల సేవలో నిమగ్నమై ఉన్నాడు. తాంత్రికుడు ఈసారి భోలా తల్లి రూపంలో ఒక స్త్రీని పంపాడు. తలుపు వద్ద ఆమె, బాబూ, నీవు బాగున్నావా అని పిలిచింది. భోలా తన తల్లిని చూసి, మరణానికి ముందు తల్లి దర్శనం జరిగింది, మంచి జరిగింది, తల్లితో కలిసుంటాను అని ఆలోచించాడు. ఆ స్త్రీ, బాబూ రా, నా గుండెల్లో కౌగిలించుకో, చాలా రోజులైంది నిన్ను చూసి అని చెప్పింది. భోలా, క్షమించండమ్మా, నేనక్కడికి రాలేను. నేను గురూజీ పాదాల సేవలో ఉన్నాను. నువ్వు నన్ను కౌగిలించుకోవాలంటే ఇక్కడికి రా అని చెప్పాడు. ఆ స్త్రీ అక్కడ్నుండి వెళ్ళిపోయింది. రాత్రి మూడవ జాము గడవబోతోంది. తాంత్రికుడు ఈసారి యమదూత రూపంలో ఒక రాక్షసుణ్ణి పంపాడు. రాక్షసుడు తలుపు వద్దకు వచ్చి, రా, నిన్ను తీసుకెళ్లడానికి వచ్చాను, నీ మరణం సమీపించింది అన్నాడు. భోలా కేకలు వేస్తూ, కాలమైనా మహాకాలమైనా నేను రాను. నా మరణం వచ్చినా ఇక్కడికి వచ్చి నన్ను తీసుకెళ్ళు, కాని నేను గురుజీ పాదాలు వదలను అని చెప్పాడు. రాక్షసుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఉదయమైంది. సూర్యుడు ఉదయించాడు. గురుజీ నిద్రలేచి, ఉదయమైంది భోలా అన్నారు. భోలా, జీ గురుజీ, ఉదయమైంది అని చెప్పాడు. గురుజీ, అరే, నీ మరణం జరగాలి కదా, నీవే చెప్పావు కదా తాంత్రికుడి శాపం ఎప్పుడూ వృధా కాదు, కాని నీవు బ్రతికే ఉన్నావు అన్నారు. భోలా ఆలోచిస్తూ, జీ గురుదేవ్, నేను బ్రతికే ఉన్నానని అనుకుస్తోంది అని చెప్పాడు. అప్పుడు రాత్రి జరిగిన సంఘటనలన్నీ అతడికి గుర్తొచ్చాయి. గురుజీ ఎందుకు ఏం జరిగినా పాదాలు వదలకు అని చెప్పారో అర్థమైంది. భోలా గురూజీ పాదాలు పట్టుకొని ఏడ్చాడు. ఎవరి తలపై గురువు హస్తముంటే వారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. గురువు ఆజ్ఞను పాటించే శిష్యుడిని మరణం కూడా దరిచేరదు. జై గురుదేవ్ అని అన్నాడు.